జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకటగౌడ గారి
कमल दा समना बाउंड पूछो नौशाद भाई। अच्छा देखा फोटो सभी सब फोटो देख लिया। సత్య బాగున్నావా? పోయిందనా?
ఉండు, ఆడ ఫ్రేమ్ లాగా ఎమ్మెల్యే గారు రాలేదా?
మాజీ ఎమ్మెల్యే
ఎక్స్ సారీ.
జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్రమంతటా కూడా ఆయన ప్రజలకు చేసినటువంటి మేలును గుర్తుకు తెచ్చుకుంటూ కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొంటున్నారు. ఎప్పుడైనా సరే ఒక నాయకుడు మరణం తర్వాత కూడా ఆ నాయకుడి విగ్రహాన్ని పూజించే భావన ప్రజల్లో ఎప్పుడు వస్తుంది అంటే ఆయన మనిషి రూపంలో ఉన్నటువంటి దేవుడులాగా అప్పుడు అందరికీ కూడా ఒక దేవుడిలాగా కొలిచారు. అప్పట్లోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సేవలు, అనేక కార్యక్రమాలు, పేద పడు బడుగు బలహీన వర్గాల గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే మన భారతదేశ చరిత్రలో మరణానంతరం తర్వాత అది ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే దక్కింది అని కూడా మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మీరు గమనిస్తే ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం అంటే డబ్బు ఉన్నా లేకపోయినా పేదవాడికి మంచి వైద్యం అందాలి అనే కార్యక్రమాన్ని ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు. వాళ్ళకు ఆలోచనలు తగినటువంటి ఆలోచనతో పరిపాలన చేశారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయేటువంటి కార్యక్రమాలను తీసుకొచ్చి నిజంగా ఎటువంటి సమయంలో మనం ప్రభుత్వం కానీ మనం కానీ ప్రజలకు తోడు ఉండాలి అని ఒక పరిశీలన చేసి ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమాన్ని చేపట్టి ఎంతోమంది ప్రాణాలు కాపాడినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, మీరు అంతకుముందు ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎవరూ చేయలేకపోయారు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మైనార్టీ సోదరులు కానీ సోదరీమణులందరికీ కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాడు. అట్లా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలని అందరికీ కూడా అనేక కార్యక్రమాల్లో చేసి ఆయన ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి మహానేత, ఈరోజు దేవుడుగా కొలువైనటువంటి రాజశేఖర రెడ్డి గారిగా మనం అందరూ కూడా ఈ రాష్ట్రం అంతా మనం కొలుస్తున్నాం. కాబట్టి ఆయన ఎక్కడ ఉన్నా ఆయన స్ఫూర్తితో, ఆయన ఇచ్చేటువంటి స్ఫూర్తితో ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాలు తండ్రి ఒక అడుగేస్తే తనయుడు రెండు అడుగులు వేసేటువంటి పరిపాలన మనం గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. ఎందుకంటే నాడు నేడు ద్వారా పాఠశాలలు కావచ్చు, పిల్లల్ని చదివించడానికి అమ్మఒడి కావచ్చు, ఏదైతే ఆనాడు మేనిఫెస్టోలో నవరత్నాలను పెట్టి ప్రతి కుటుంబానికి నేరుగా అందే విధంగా ఆయన కొడుకు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం మనం అందరూ కూడా గమనించాం. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే నేర్పించారో ఆయన కొడుకు కూడా అదే విధంగా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్రానికి దక్కింది. కాబట్టి అందరూ కూడా గమనించాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం, రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మంచి పరిపాలన ఆయన అందిస్తాడని మనం అందరం కూడా చూసినటువంటి పరిపాలన మళ్ళీ అందుతాయి. ప్రజలందరూ కూడా ఇప్పటికే ఈ గడిచిన ఈ ఒకటిన్నర సంవత్సరం ఏదైతే కూటమి పరిపాలన ఉందో ఈ పరిపాలన వల్ల ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బంది మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటారని కూడా మేము భావిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.